హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. Welcome back to Chinnu talks అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి పూరి జగన్నాథ్ టెంపుల్, మన తిరుపతిలోనే ఉంది. ఎగ్జాక్ట్ అడ్రస్ అయితే మెన్షన్ చేస్తాను. ఇది వచ్చి టెంపుల్. టెంపుల్ అయితే చాలా బాగుంది. లోపల వీడియో అలౌ లేదనుకుంటా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మేము ఇవాళ పూరి జగన్నాథ్ టెంపుల్కి అయితే వచ్చేసాము. అంటే పూరి జగన్నాథ్ టెంపుల్ అంటే మేము పూరికి వెళ్ళలేదండి, మా తిరుపతిలోనే ఉందండి. ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుందండి. రియల్గా పూరి జగన్నాథ్ టెంపుల్లో ఉన్నట్లే ఉందండి. ఒకసారి వచ్చి విజిట్ చేయండి, చాలా బాగుంది. మీకు అడ్రస్ చెప్పాలి, మీకు అడ్రస్ కావాలి అనుకుంటే మాత్రం అలిపిరి సర్కిల్ ఉంది కదండి, అలిపిరి కాడ నుంచి డౌన్ అయ్యారంటే నేరుగా స్విమ్ సర్కిల్ కాడ నుంచి కొద్దిగా ముందుకు వచ్చారంటే ఇంకో చిన్న సర్కిల్ ఒకటి వస్తుంది. ఆ సర్కిల్ కాడ నుంచి లోపలికి వచ్చారంటే సాంస్కృతిక విద్యాపీఠం అనేసి వస్తుంది. అక్కడండి కొద్దిగా అక్కడ ఎవరిని అడిగినా సంస్కృత విద్యాపీఠం అంటే ఎవరైనా చెప్తారండి. ఒక్కసారి విజిట్ చేశారంటే మాకు కలిగిన అనుభూతిని మీరు కూడా అనుభవించవచ్చండి. ఒక్కసారి విజిట్ చేయండి, చాలా బాగుందండి టెంపుల్ అయితే మాత్రం. ఒక్కసారి విజిట్ చేయండి. కానీ మాకు గుళ్ళోకి కెమెరాస్ అవంతా అలా అవైలబుల్ లేదండి, అందుకనేసని మేము బయట వరకే చూపిస్తున్నాము. గుళ్ళో టెంపుల్ మాత్రం అలో లేదండి. అందుకనేసని మీకైతే ఫొటోస్ అయితే వాళ్ళకి చెప్పకుండా తీసుకున్నాము, అది షేర్ చేస్తామండి. మీకు కావాలి అడ్రస్ కావాలి అనుకుంటే మాత్రం గూగుల్లో సెర్చ్ చేసినా కానీ కనిపిస్తుందండి. ఒక్కసారి.